Shyam అయితే రుక్మిణి వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చి అలా ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతాడు. అది చూసి రాధ అయితే ఏమండి ఏంటండి ఏం చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నారు? మనం అక్క వాళ్ళకి ఆస్తి ఆస్తి మొత్తం ఇచ్చేస్తామని ఒప్పుకున్నాం కదండి, ఏమన్నది అక్క పండుని ఇచ్చేస్తాను అన్నదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు శ్యామ్ ఇలా అంటాడు, తనకి ఆస్తి ఒకటే కాదంట వేరేది కూడా కావాలంట అని చెప్పి అంటాడు. ఏంటండి ఏం కావాలి, ఆస్తే కదా అడిగింది, ఇంకేం కావాలి అని చెప్పి రాధ అడుగుతుంది. ఆ మాటలకు శ్యామ్ అయితే ఇలా అంటాడు, తనకి ఆస్తితో పాటు ఆస్తి అంత విలువైన భర్త కూడా కావాలంట, చెప్పు నన్ను ఆ రుక్మిణి చేతిలో పెడతావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాధ అయితే మిమ్మల్ని తన దాని చేతిలో ఎందుకు పెడతానండి, చెప్పు తీసుకుని కొడతాను, దానికి ఎంత పొగరు, ఏదో ఆస్తి కావాలన్నది ఇస్తాము అన్నాము, అలాంటిది నా భర్తనే అడుగుతుందా, నా చెప్పు తీసుకొని కొడతాను, ఇప్పుడే వెళ్తానండి, వెళ్ళి పండుని తీసుకుని వస్తానని చెప్పి రాధ అంటూ ఉంటుంది. If you like this video please subscribe.